పాత అల్యూమినియం పాత్రలని లేదా తూట్లు పైసిన పాత్రలని కరిగించి దాని నుంచి సంగటి చేసే గింట్లు మళ్ళీ దేవుళ్ళ విగ్రహాలని వీళ్ళు చేయిస్తూ ఉన్నారు. అది కెమికల్ మన్నుని యూజ్ చేసి దాంతో ఈ దేవుళ్ళ విగ్రహాలని అచ్చపోస్తున్నారు. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఈ వీడియోలో ఉంది. ఇదైతే హైలైట్స్ ఫుల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా ఈ వీడియోలోనే.
దీనికైతే నూట యాభై రూపాయలు అంట. దీనికి ఐదు వందల యాభై అంట.
ఐదు వందల యాభైయా?
ఆ, చిన్నగా ఉంది, పని ఎక్కువ ఉంది.
చిన్నగా ఉంది, వినాయకుడు. హలో నమస్తే అందరికీ. ఈ వీడియోలో అయితే వేస్ట్గా ఉండే అల్యూమినియం పాత్రల నుంచి వీళ్ళైతే విగ్రహాలు మళ్ళీ సంగటి కెట్లు అయితే చేస్తున్నారు.
అది ఆయిల్
దాని గురించి ఇన్ఫర్మేషన్ అడుగుదాము. ಅಣ್ಣ, ಅಂದ್ರೆ ಇದು ನಾರ್ಮಲ್ ಮಣ್ಣಾ?
ಕೆಮಿಕಲ್ ಮಾಡಿ
ಆ ಮಣ್ಣಿಗೆ ನೀವು ಕೆಮಿಕಲ್ ಮಿಕ್ಸ್ ಮಾಡೋದು
ಕಂಪ್ನಿಲಿಂದ ಬರುತ್ತೆ.
కంపెనీಯಿಂದ ಬರುತ್ತಾ? ఇది కెమికల్ మన్ను అంట. అంటే నేనేమనుకుంటున్నా అంటే మన మన్నులేకే వీళ్ళు కెమికల్ మిక్స్ చేస్తారు అనుకుంటే కాదంట, వీళ్ళు కంపెనీని ఇంకా తీసుకుని వస్తారంట ఈ కెమికల్ మన్ని. ಅದಕ್ಕೆ ಹೆಸರೇನಾದರೂ ಇದೆಯಾ?
ಹನ್ನೆರಡು ನೂರು ರೂಪಾಯಿ ಕೆ ಜಿ ಇದೆ.
ಎಷ್ಟು?
ಒಂದು ಸಾವಿರದ ಎಣ್ಣೆ ಎರಡು ನೂರು.
ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ
వెయ్యి ఇన్నూరు రూపాయలు ఒక కేజీ.
ఒక కేజీ
ఏంది
మొన్న
ఈ మన్ను ఒక కేజీ వెయ్యి ఇన్నూరు రూపాయలు అంట.
మొన్న మొన్న అది ఒక మూడు కేజీలు, మూడు ఐదు ఆరు కేజీ.
ಅಲ್ಲ, ಈ ಮಣ್ಣಿಗೆ ಏನಾದರೂ ಹೆಸರೇನಾದರೂ ಇದೆಯಾ ಇಂಥ ಹಿಂಗೆ ಅಂತ?
ಹೆಸರೇನಾದ್ರು
ಕೆಮಿಕಲ್ ಮಣ್ಣು ಮ್ಯಾಗ್ನೆಟ್.
కెమికల్
ಅಷ್ಟೇ, ಕೆಮಿಕಲ್ ಮಣ್ಣು. ಮಣ್ಣು పేరు ఈ కెమికల్ మಣ್ಣు అంట.
వినాయక వచ్చిన
ఎత్తుకోండు దూరం దేవుడు ఎత్తుకుంటే ఊరు ఊరు
ఒక కేజీ మಣ್ಣు వెయ్యి ఇన్నూరు రూపాయలు అని చెప్తా ఉన్నారు తీసుకుని ఉండేది.
ఫ్రీగా ఇచ్చింటే ఎత్తుకుంటావా?
కత్ర పెట్టినాడు పక్కల.
ನೀವೆಲ್ಲಿ? ನೀವು ಬೆಂಗಳೂರಿಂದನಾ?
బాగుండదు ఏ ఊరు ఎత్తుకో.
ಇದು ಕೋಲ್ಹಾಪುರ ಬರುತ್ತೆ.
కోలాపూర్,
ಕೊಲ್ಲಾಪುರ.
ಹ್ಞೂ.
ఒకటే.
బీదర్ డిస్టిక్,
ಅಲ್ಲಿ ಸಿಗುತ್ತಾ ಇದು ಈ ಮಣ್ಣು?
ಹೌದು.
ಕೊಲ್ಲಾಪುರ್లో ಸಿಗ್తుందంట ఈ మಣ್ಣు.
మళ్ళీ ఇదే తాపక్షరం.
కోల్హాపూర్ బీదర్ డిస్టిక్.
బీదర్ డిస్టిక్, ಇಲ್ಲಿ కర్ణాటక.
బీదర్ బీదర్ కిస్కెత్తుకోవుతుంది.
ఏం బ్రహ్మానంద తో కాదు, ఆలి ఆలి వాళ్ళదే ఆ డిస్టికే.
బీదర్ నుంచి ఎత్తుకొని వచ్చేది వాడు బండ్లు దొంగతనం ఎత్తుకొచ్చేది కాదు, ఇసుక దొంగతనం చేసుకొచ్చేది.
కావాలంటే ఇవంతా కూడా చేస్తారు. ఇప్పుడు ఇవంతా ఇప్పుడు చేయండి.
ఇసుక.
ఇప్పుడు అచ్చు అయితే అచ్చు పోసుకుంటున్నారు. అవి ఈ ఎవరు ఇంత పెద్దగా ఉండే గెంట్లు అనుకోకండి, అవి సంగటి సంగటి చేసేకి ఆరాంగా ఉంటాయి ఈ గెంట్లతో. అంటే సంగటి ముద్దులు ముద్దులు చేయకి రెండు రెండుగా వచ్చేకి ఆ గెంట్లతో అయితే ఆరాంగా ఉంటాయి. దాని నుంచి వీటిని సంగటి గెంట్లు అంటారు. అవుట్లువి అచ్చులు అచ్చులు తీసుకుంటున్నారు. ఆ అచ్చులు తీసుకొని మళ్ళీ ఆ గెంట్లు అయితే ఎత్తేస్తారు. చూడండి ఒకసారి బాగా క్లీన్గా అంతా పూర్తి సైడ్లంతా చేసుకొని తర్వాత ఇది మూవ్ వేసి ఆ మట్టి మొత్తం దీంతో నింపేసి ఒకసారి మొత్తం క్లీన్గా అయితే క్లీన్గా ఆ మన్నుని బాగా కుసోని పెడతాడు. బాగా అచ్చపడేకి బాగా క్లీన్గా అది మదిమి బాగా కుసోని పెడతాడు.
ఆ కెమికల్ మనని బాగా అదిమి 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 బాగా తురికేస్తారు లోపలికి. తర్వాత సుత్తి ఎత్తుకొని సుత్తిలో కూడా బాగా క్లీన్గా సెట్ చేస్తాడు ఆయన. ఎందుకంటే లోపల ఉండే ఆ సంగటి గంటలు అచ్చులు బాగా పడాలి, క్లీన్గా బాగా పడితేనే వాళ్ళకి బాగా చేసేకయ్యేది. బాగా క్లీన్గా చేసి చూడండి, బాగా తిట్టేశారు. తర్వాత దాన్ని ఒక తూటు కూడా పెడతారు, పైన నుంచి తూటు పెడతారు. ఎందుకంటే ఆ అల్యూమినియంని కిరిగిపిచ్చి పైన పోస్తే లోపల ఉండే అచ్చులు లోపలికి వెళ్ళి బాగా క్లీన్గా కూర్చుంటుంది. దాని నుంచి దాన్ని కూడా బాగా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఆ సంగటి గంటల సైడ్లో రౌరో గ్యాప్ ఉంటే కూడా అదంతా ఆ అల్యూమినియం అయితే అక్కడంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఆకలి ఎత్తుకుని దుద్దల్లా దాని నుంచి అదంతా క్లీన్గా సెట్ చేసుకొని చూడండి, అక్కడ వాళ్ళు ఓల్ పెడుతున్నారు. అక్కడ ఓల్ పెట్టేసి ఆ గంటికి ఈ గంటికి నడి మధ్యలో ఒక కాలు మాదిరి చేసి బాగా క్లీన్గా సెట్ చేస్తాడు. ఈ దేవుళ్ళ విగ్రహాలు గన చేసే దీని నుంచి నేనైతే ఆయన హిందూ అనుకుంటే, కానీ ఆయనని డైరెక్ట్గా అడిగితే ఆయన ఏమని చెప్పినంటే ఆయన హిందూ కాదంట, వాళ్ళు ముస్లిమ్స్ అంట. వాళ్ళ తాతోళ్ళు వాళ్ళ ముత్తాతోళ్ళ కాలం ఇంకాను ఇది చేస్తున్నారంట, వాళ్ళ జీవనోపాధి అయితే చేసుకుంటున్నారంట. వీళ్ళది గుల్బర్గానంట. వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇట్లా ఒక్కొక్క ఏరియాకి వీళ్ళు వెళ్తూ ఉంటారంట, ఒకే తావు అయితే వీళ్ళు స్టే చేయరంట. కాంటాక్ట్ నెంబర్ కూడా అడిగాను, దాని నుంచి ఆయన అయ్యేది మేము ఇట్లా ఒక తావు స్టే చేయము, యాడో ఉండేవాళ్ళు అడుగుతారు, అక్కడికి మేము వెళ్ళి చేసి చెక్ అయ్యేది, దాని నుంచి మేము కాంటాక్ట్ నెంబర్ ఇయ్యము అని అయితే చెప్పారు. ఫైనలీ ఈ సంగటి గంటలు అచ్చలు అయితే రెడీ అయ్యాయి. దీనికోసం ఒక ఎయిట్ మినిట్స్ అయితే ఆయన కష్టపడ్డాడు. ఖాళీ ఆ అచ్చులు పోసుకునే కోసమే ఎయిట్ మినిట్స్ ఆయన కష్టపడ్డాడు. చూడండి, ఆ గంటకి ఈ గంటకి నడి మధ్యలో ఒక కాలు మాదిరి చేశారు. ఆ తూటుకి పైన ఆ తూటులో కిరిగిండి అల్యూమినియంని ఎత్తి పోస్తే అదైతే అచ్చు ఎట్లా పెట్టినారో అట్లే అవుతుంది.
అంతే, దానికత ముగిసే ఇంకా.
ఇప్పుడు దా ఆ మిషన్ తిప్పుతా ఉంటే దాన్ని ఇంకా దాంతో నుంచి గాలి వస్తుంది. ఆ గాలిలో ఇంకా వచ్చినప్పుడు ఆ అక్కడున్న బొగ్గులు అయితే అంటుకుంటాయి. మీరు ఎవరైనా ఇట్లా మిషన్ చూసింటే కామెంట్ అయితే చేయండి. నేనైతే నా చిన్నప్పుడు చూశాను.
పని పని వాళ్ళదే, దుడ్లు వాళ్ళది.
ఉమ్. ఎంత ఒక గంటకి? నూరు రూపాయలా?
గంటకు నూరు రూపాయలు. విగ్రహం అయితే ఐనూట యాభై ఇంకా నూట యాభై ఇంకా ఏడు వందల వరకు ఉన్నాయి అన్నాయి.
యా విగ్రహమా? రసవిదురా.
ఇదా ఈ విగ్రహానికి అయితే ఐదు వందల యాభై రూపాయలు అంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనికైతే మూడు వందల యాభై అంట.
సాయిబాబా. ఉమ్.
దీనికైతే నూట యాభై రూపాయలు అంట.
ఉమ్.
దీనికి ఐదు వందల యాభై అంట.
ఉమ్. ఐదు వందల యాభైయా? చిన్నగా ఉంది.
చిన్నగా ఉంది, పని ఎక్కువ ఉంది.
ఆ.
వినాయకుడు
దీనికి ఐదు వందలు
ఐదు వందలు. అవును, మళ్ళీ ఏమి దీంతో ఏం తగ్గించేది ఏం లేదా? ఫిక్స్డా?
ఫిక్స్ ఏమిలా, మీరు మెటీరియల్ ఇచ్చి అన్ని ఇచ్చే దాని మీద మాట్లాడచ్చు.
అది
ఇది అప్పుడే అయితే సేపిచ్చినారు వాళ్ళు, ఐదు వందల యాభై రూపాయలు చెప్పారు, నాలుగు వందలు ఇచ్చినారు.
నాలుగు వందలు ఇచ్చినారు. అది చేపించినప్పుడు తీసుకుంటే ఇంకా బాగుండు.
బాగుండే. మళ్ళీ దీంట్లో ఇంకోటి తేబేలు ఒకటి ఉండే,
ఉండదు ఉండదు, లోపల ఉంది, ఆడుంది ఏనుగు.
ఏనుగు బొమ్మ కూడా ఉంది, మూడు వందల యాభై రూపాయలు అంట ఒక బొమ్మకి.
మూడు వందల యాభై. చూపిస్తా ఉండేది, ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉండేది.
అన్ని రకాల విగ్రహాలు ఉన్నాయి.
వీడు చేసేవాడు కాదు, మా బామర్ది గాడు. మీరు చేసేవాడు అనుకోవద్దా అనుకోవద్దండి, వాళ్ళు చేసేది. గుల్బర్గా ఇంకా వచ్చినారు, కర్ణాటక.
ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తా ఉన్నాను అంతే, నేను తెలుసుకొని నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉండేది.
వాడు పొద్దున్న ఇంకా వాడు పొద్దున్న ఇంకా ఉండేది దీనికి వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నాడు. చూడండి, అది చేసినారు. కరుగుతుంది, అది కాలుతుంటే కరుగుతూ ఉంటుంది.
రైట్లా
స్టీల్ కాదు, అల్యూమినియం మాత్రం అట్లా కరుగుతుంది. దాన్ని కరిగించి వాళ్ళు అప్పుడే అచ్చలు పోస్తారు కదా, అట్లా అచ్చలు ఎక్కువ వస్తుంది.
సిల్వర్ మాత్రం కరిగించేది, స్టీల్ కాదు.
అదే సిల్వర్ మాత్రం, స్టీల్ కాదు,
aluminium కూడా లేదా కంచు కాపర్ కూడా కరిగించి చేయిస్తారు.
కరుగుతుంది.
మెటీరియల్ మీరు ఇస్తారు, రెడీ చేస్తారు, పోయిస్తారు.
బంగారమా?
నువ్వు ఉంటే ఒక కేజీ బంగారు ఎత్తుకు రస పోయిస్తాం.
కే కేజీ ఉండింటే ఇంకేముండే,
సరే అర కేజీ ఎత్తుకురారా,
కేజీ అర కేజీలు ఉంటే ఇంకేముండే.
ఎత్తుకురా నన్ను అంతే చెప్తా ఉండేది.
ఇదంతా ఇచ్చిన వాళ్ళు అంతా కూర్చో ఉన్నారు.
రైతుగా ఎండ తిరగక పోరా రై కాకి కాక పో దాని చేయని పడి మంచివాడు.
వాళ్ళు పొద్దున్న ఇంకా ఉన్నారు. నందగాడు అయ్యి మా నెప్పి కుమారుడు వెయిట్ చేస్తున్నారు. ఇవి సంగటి గంటలు చే చేపించేకి ఆల్రెడీ మూడు చేపించారు మాకి, రెండు రెడీ అవుతున్నాయి.
లాక్డౌన్ అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు గంటలు అవుతాను.
కెరిగిపోయా, మొత్తం కెరిగిపోయా. దాంతో వేస్టేజ్ కూడా వస్తుంది.
ఇప్పుడు ఉండండి, ఇప్పుడు ఇదాక లాస్ట్ చేపించేస్తున్నాను, కొంచెం ఉండండి ఉండండి లాస్ట్ చేపించేస్తాను. ఇప్పుడు నే స్టాప్ చేపించేస్తే
వేస్టేజ్ ఆపకుండా ఇది
రెండున్నర మూడు గంటలు అయింది తమాస.
దాన్ని మూసి పెట్టేస్తే ఉడకవుతుకొచ్చేందు దాని నుంచి బిర్న కరుగుతుంది అంట అని అని చెప్తున్నారు.
అబ్బా, ఫైనలీ మొత్తం కరిగిపోయి మొత్తం క్లీన్గా వచ్చింది. ఇప్పుడైతే దాన్ని ఎత్తి ఆ తూట్లకైతే ఆ ఓళ్ళకి పోస్తున్నారు. చూడొచ్చు, అదంతా కరిగింది aluminium అంటే పాత్రలు, ఈ వేస్ట్గా ఉండే ఈ కెంబి ఇట్లావి. అప్పుడే చూసారు కదా, అది అచ్చపోసుకోండి దీంతో. ఇప్పుడు ఆ ఓళ్ళకైతే పోసారు, చూపిస్తాము. అది కూడా ఓపెన్ చేస్తారు, అది కూడా నేను చూపిస్తాను. అదంతా క్లీన్ చేసుకొని అక్కడ పెట్టేస్తే అది కొంచెం ఉడికెక్కుతూ ఉంటుంది ఆ కొందరికి. మళ్ళీ దీనికి అది చూసుకుంటే ఆ కొందరికి అదంకది ఉడికైతూ ఉంటుంది.
చేపిద్దామా?
ಫಸ್ಟ್ ಊಟ ಮಾಡಿ ನಡೀರಿ.
ಆಯ್ತು ಆಯ್ತು.
ಅದೇ ನಾಲ್ಕುಟ್ಟು ಅದಾದ್ಮೇಲೆ ಅವ್ರೆಲ್ಲೂ ಹೋಗಲ್ಲ, ಇಲ್ಲೇ ಇರ್ತಾರೆ.
ಅವ್ರಿಗೂ ಆಗ್ಲಿ. ಎಲ್ಲಿ ಆಯ್ತು, ಇವಾಗ ಇವಾಗ ಇಡ್ಲಿ ಕಮ್ಮಿ ಅದಾವ, ಅಷ್ಟು ಹಾಕಿ ಬಿಡ್ತೀನಿ ಅವ್ರಿಗೂ.
మా మామ బ్రో ఫస్ట్ తినేసి తర్వాత పని చేసుకుందరు రండి, మీకోసం అయితే మేము భోజనం చేసాము అంటే ఆయన లేదు మొత్తం చేసి తర్వాత తింటాను అంటున్నాడు. ఆల్రెడీ టైం అయింది, మూడు గంటలు అయింది ఇప్పుడు. వచ్చి తినేసి తర్వాత పని చేసుకుందరు అని మా మామ బ్రో అయితే పిలుస్తున్నాడు.
కాదు, అవి సంగతి చేసింది ఉట్లు.
ఫైనలీ సంగటి గంటలంతా అయిపోయా. చూడొచ్చు, నీళ్ళు పోసాక బుస్ అని సౌండ్ అయితే వస్తుంది. అది ఫుల్ ఉడుకుంది. దాన్ని అప్పుడే ఒక ఐకి ముట్టుకుంటే బబ్బులు కూడా వచ్చేసా. అది ఆరేది ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. లేదా మనకు బిర్యానీ ఆరాలంటే కొంచెం నీళ్ళు కొంచెం జాస్తిగా పోసుకుంటే కొంచెం బిర్యానీ ఆరిపోతుంది. ఒక సంగటి గంటి వంద రూపాయలతో ఆయన చేయించారు. ఇవి ఈ దేవుళ్ళు అయితే అవైతే సపరేట్ రేట్లు అయితే ఉంటాయి. ఇంకా చూసారు కదా, ఈ వీడియో కానీ మీకు ఏమన్నా ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్. చూడొచ్చు, ఇంకా దానికి అవి సైడ్లలో కొంచెం కోసుకునే మాదిరి ఉంటాయి, దాన్ని అంతా కొంచెం మెరుగు పెడతారు.
మనం ఎత్తుకున్నప్పుడు కొంచెం నీట్గా రుద్దు.
అవును, వాళ్ళు దుద్దే దుత్తారు.